గేట్ కాడ జరిగినాయి. అయినా కూడా ఎట్లాంటి చలనం లేదు. కొంత వాళ్ళ వరకు వచ్చినప్పుడు అర్థమవుతుంది. నాయకులు కానీ అధికారులు కానీ స్పందించి వాళ్ళకి తగిన న్యాయం చేయగలరని కోరుతున్నాం.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో రామచంద్రాపురంలోని లక్ష్మీ గార్డెన్లో జర్నలిస్టు గిరిప్రసాద్ సంస్మరణ సభ జర్నలిస్టు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి పలువురు రాజకీయ నాయకులు, అధికారులు, నియోజకవర్గ స్థాయి జర్నలిస్టులు హాజరయ్యారు. ఎమ్మెల్యే సి అంజిరెడ్డి మాట్లాడుతూ గిరిప్రసాద్తో నాకు 20 ఏళ్ల అనుబంధం ఉన్నదని, తను ఎప్పుడూ ఏ బాధ ఉన్నా తన ముఖంలో కనిపించకుండా చిరునవ్వుతో పలకరించేవాడని, జర్నలిస్టు వృత్తిలో అలాంటి వారు అరుదుగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదర్శరెడ్డి, తొంట అంజయ్య, టెంపుల్ చైర్మన్ సుధాకర్ యాదవ్, శశిధర్ రెడ్డి, నరసింహారెడ్డి, మేహ్రాజ్ ఖాన్, సీనియర్ పాత్రికేయులు సుధాకర్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ
బాబు అది ఇక్కడ అందరు పూలేయండి.
దయచేసి జర్నలిస్ట్ మిత్రులందరూ పూలు వేసి అందరూ కూర్చోండి దయచేసి.
సార్ సార్ ఇటు సార్ ఒక నిమిషం.
అందరికీ నమస్కారం. ఇవాళ పిసుపాటి గిరిప్రసాద్ గారు ఇంత తొందరగా వారి యొక్క సంస్మరణ సభ చేయాల్సి వస్తుందని చెప్పి నేనైతే ఎప్పుడూ ఊహించుకోలేదు. కాకపోతే మరి ఆయనతో మాకున్న అనుబంధం జనరల్గానే రామచంద్రాపూర్ పటాన్చెరుకు సంబంధించిన జర్నలిస్ట్ సోదరులు చాలా డిఫరెంట్ కంపేర్ టు, ఎందుకంటే నేను జిహెచ్ఎంసీ కార్పొరేటర్గా ఒక 10 సంవత్సరాలు మేము పనిచేసినాం కాబట్టి అసలు సిటీ వాతావరణంలో ఉన్న జర్నలిస్ట్కి పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన జర్నలిస్ట్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే సిటీ సైడ్ నేను చాలామంది జర్నలిస్టులు చూసిన, ఎంతైనా జర్నలిస్ట్ విలువలకు అద్దం పట్టే విధంగా అంతో ఇంతో మనం కృషి చేస్తున్నారు అంటే అది పటాన్చెరు జర్నలిస్ట్ సోదరులు, వారికి నిజంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ.